ఈ వన్డే ప్రపంచ కప్లో న్యూజిలాండ్ యువ సంచలనం రచిన్ రవీంద్ర దుమ్ము దులిపిన సంగతి తెలిసిందే. వన్డే ప్రపంచ కప్ సింగిల్ ఎడిషన్లో 25 ఏళ్ల వయసులోపు అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా అతడు రికార్డులకెక్కాడు. మెగా టోర్నీలో 10 మ్యాచ్ల్లో 64 సగటుతో 578 పరుగులు చేసిన రచిన్ రవీంద్ర బౌలింగ్లోనూ 5 వికెట్లతో సత్తా చాటాడు. ఈ ప్రదర్శనతో ipl వేలంలో అతడికి భారీ డిమాండ్ ఉండబోతుందని అంచనాలైతున్నాయి. అయితే అన్ని ఫ్రాంచైజీలు అతడిపైన ఆసక్తిని కనబరుస్తుంటే చెన్నై సూపర్ కింగ్స్ మాత్రం అతన్ని వద్దనుకుంటుంది. దీనికి కారణం లేకపోలేదు. అంబటి రాయుడు జట్టుకు దూరం అవడం చెన్నైకు మిడిల్ ఆర్డర్లో కష్టాన్ని అయితే తెచ్చిపెట్టింది. గత సీజన్ విజయాలలో అతను కీలకమైన పాత్ర పోషించగా ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ మిడిల్ ఆర్డర్లో ఒక అనుభవం ఉన్న ప్లేయర్ అవసరమైతే స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా జట్టులో ఇద్దరు స్పిన్ ఆల్రౌండర్లు అయితే ఉన్నారు. జడేజా, మోయిన్ అలీ సమర్థవంతంగా తమ పాత్రను పోషిస్తుంటే రచిన్ రవీంద్రను తీసుకున్నట్లయితే జట్టు కూర్పు మళ్లీ దెబ్బతినే అవకాశం ఉందని చెన్నై సూపర్ కింగ్స్ భావిస్తుందట. అందుకే రచిన్ రవీంద్రకు బదులుగా ఒక ఫాస్ట్ బౌలర్ ఆల్రౌండర్ను తీసుకోవాలని చెన్నై సూపర్ కింగ్స్ ప్రణాళికలు రచిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.